జులై 5 అమావాస్య లోపుగా తులా రాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఈ సమయంలో ఒక స్త్రీ పగబట్టి మీకు ప్రమాదం కలిగించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తులారాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలానే స్త్రీ వల్ల మీరు ఎన్నో కోల్పోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబ పరంగా కానీ లేదా సమాజంలో గౌరవాన్ని కానీ కోల్పోవడం జరుగుతుంది. మీరు చేసినటువంటి ఉపకారాన్ని అంతా మర్చిపోయి స్త్రీ మీకు ప్రమాదం తలపెట్టాలని ఎంతగానో ప్రయత్నిస్తుంది. అయితే ఇలాంటి స్త్రీ సంబంధిత వివాదాలు లేదా ప్రమాదాల నుండి తప్పించుకోవడానికి తులారాశి వారు ఒక చిన్న పరిహారాన్ని కనుక చేసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా నిర్ణయాలు అనేవి ఎంతో తెలివిగా తీసుకుంటారు. ముఖ్యంగా తులారాశి వారు నిర్ణయం తీసుకునేటప్పుడు అనుభవం మీద ఆధారపడి తీసుకుంటారని చెప్పుకోవచ్చు. వీరెప్పుడూ కూడా నిర్ణయాలు తీసుకునే విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. ఎప్పుడు కూడా అత్యాశకు వెళ్లకుండా తమ యొక్క శక్తి కొలది నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అలానే తులారాశి వారు ఎప్పుడు కూడా ఇతరుల నుండి సహాయం అయితే ఆశించరని చెప్పుకోవచ్చు. ఆ సమయానికి ఎవరొకరు వచ్చి సహాయం చేస్తారన్న నమ్మకం పెట్టుకోకుండా మొత్తం అంతా తమ కష్టం మీదే నడవాలని ప్రతి వ్యాపారాన్ని కూడా లేదా ప్రతి నిర్ణయాన్ని కూడా అంతే తెలివిగా తీసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా ఎన్నో ఎదురుదెబ్బలు ఎదుర్కోవడం జరుగుతుంది. కానీ వాటన్నిటినీ పట్టించుకోకుండా నిరంతరం కూడా మీరు ఎప్పుడూ నెంబర్ 1 స్థానంలో ఉండడానికి ప్రయత్నిస్తారు. ఈ మాసంలో తులారాశి వారు వ్యాపార పరంగా అయితే ఎంతో సంతోషకరమైన వార్తలు వినబోతున్నారు. అలానే వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా మీరు రుణాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక కారణాల వల్ల ఆ రుణాలు అనేవి తిరస్కరించబడుతూ ఉన్నాయి. ఈ సమయంలో ఆర్థిక సంస్థలు మీ రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది. ఆ రుణాలు ఉపయోగించి మీరు చేయాలనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా త్వరలోనే ప్రారంభిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. కళారంగ పరంగా ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా అవమానించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటారో అటువంటి వారు ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణ చెప్పి మీతో కలిసి పనిచేయడానికి ఎంతగానో ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు.
అలానే కళారంగ పరంగా మిమ్మల్ని అవమానించిన వ్యక్తులు మీ దగ్గరికి రావడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. చేసినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తీర్చేయడం జరుగుతుంది. తులారాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో తులారాశి వారు కలిసి వచ్చే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. పరిశ్రమల పరంగా అభివృద్ధి ఎక్కువగానే ఉంది. అయితే పోటీ కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో కొంచెం ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల ఆరోగ్యం చెడిపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆరోగ్యంపై దృష్టి పెట్టుకోవాల్సి ఉంటుంది. పరిశ్రమల్లో మీరు పడ్డ కష్టానికి అయితే మాత్రం 100కి 100% గుర్తింపు అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. మీరు ఈ సమయంలో పడే కష్టానికి రెట్టింపు ఆనందాన్ని అయితే పొందుతారు. పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో ఏర్పాటు చేసుకునే ఒప్పందాలకు సంబంధించిన మీటింగ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం స్త్రీల వల్ల ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రదేశంలో స్త్రీలతో ఎక్కువగా సంభాషించకపోవడం మంచిది. అలానే ఎటువంటి వ్యక్తిగత విషయాలు కూడా సంభాషించకపోవడం మంచిది. కొన్ని సందర్భాల్లో స్త్రీల వల్ల మోసపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. పై స్థాయి అధికారులు ఎవరైతే స్త్రీలు ఉంటారో అటువంటి వారు మరింత జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఉద్యోగపరంగా కొంచెం మిశ్రమంగా ఉంది కాబట్టి మీరు కొంచెం మౌనంగా ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి వివాదాలు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ ప్రదేశంలో కూడా అనవసర సంభాషణలో కానీ లేదా మీకు సంబంధం లేని వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలోకి వెళ్ళకపోవడమే మంచిది. వీలైనంత వరకు కూడా ఒంటరిగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులో, రొయ్యల చెరువులో వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో చెరువుల విషయంలో అనుకున్నటువంటి లాభాలు పొందుతారని చెప్పుకోవచ్చు. రైతులకు మాత్రం కొంచెం రుణ ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తుంది. అనుకున్న విధంగా వ్యవసాయ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీకు ఖర్చులు అనేవి అధిక మొత్తంలో వెళ్ళిపోవడం వల్ల చేతిలో మిగిలే ఆదాయం తక్కువగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య వివాదాలు అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. స్త్రీ ప్రవేశం కారణంగా ఎక్కువగా కుటుంబంలో వివాదాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. వివాహ సంబంధిత ఆటంకాలు ఎవరికైనా ఏర్పడుతున్నట్లయితే అటువంటి వారు శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకుని ఆ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకున్నట్లయితే తొందరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. కుటుంబంలో కొన్ని ముఖ్యమైన అంశాల గురించి చర్చలు జరపడం జరుగుతుంది. అలానే తోబుట్టువుల మధ్య ఎంతో కాలంగా సాగుతున్నటువంటి వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మరలా మీ తోబుట్టువులతో కలవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. కుటుంబంలో కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు, శుభకార్యాలు చేపట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది.
ముఖ్యంగా రాజకీయస్తులకి ఈ సమయంలో శత్రుభయం అనేది అధికంగా ఉంటుంది. మీకు అభివృద్ధి అనేది అధికంగా ఉండటం వల్ల మిమ్మల్ని ఏదో ఒక విధంగా దెబ్బ కొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి రాజకీయ పరంగా మీ శత్రువులను ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం చాలా ఉత్సాహంగా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్న దానికంటే రెట్టింపు విలువ కలిగిన స్థిరాస్తిని తక్కువ ధరలోనే కొనుగోలు చేస్తారు. లేదా కొనుగోలు చేసిన తర్వాత కొన్ని రోజులకే స్థిరాస్తి యొక్క విలువ ఆకస్మికంగా పెరగడం వల్ల ఆకస్మిక ధనలాభాలు కూడా పొందే అవకాశం కనిపిస్తుంది. తులారాశి వారికి ప్రేమ వ్యవహారాల్లో అనుకూల ఫలితాలే ఉంటాయని చెప్పుకోవచ్చు. ప్రేమ వివాహాలు విజయవంతం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి స్త్రీ సంబంధిత సమస్యలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకున్నాం. వీటి నుండి బయటపడడం కొరకు ఇప్పుడు నేను చెప్పబోయే ఒక చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే ఇక తులారాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. దీని కొరకు తులారాశి వారు ఒక నిమ్మకాయని తీసుకుని దాన్ని 4 ముక్కలుగా పూర్తిగా చీలకుండా కోసి దాంట్లో కల్లుప్పును నిండుగా ఉంచి దానిపై 2 లవంగాలు గుచ్చి, అయితే ఈ గుచ్చేటువంటి లవంగాలు ఏవైతే ఉన్నాయో పువ్వు విరవకుండా ఉన్నవి ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే గుచ్చాలి. దానిపై 2 హారతి కర్పూరం బిళ్ళలు ఉంచి దానిని వెలిగించి మొత్తం ఇంట్లో అంతా కూడా అంటే అన్ని గదులకి ఇంటి ముఖద్వారం ముందు చూపించినట్లయితే ఆ లవంగాలు కాలేటువంటి వాసన ఏదైతే ఉందో అది మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని అలానే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు లేదా ఏవైతే చెడు కళ్ళ ప్రభావం ఉందో అదంతా కూడా తొలగించడానికి ఉపయోగపడుతుంది. తద్వారా ఇంట్లో ఉన్న వివాదాలన్నీ ఆగిపోవడం, అమ్మవారి ప్రవేశం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.